యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా చూడడానికి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మిషన్ పరివర్తన్ యువతేజం కార్యక్రమాన్ని చేపట్టారని నల్గొండ డి.ఎస్.పి శివరాం రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా యువతతో మమేకమై వారిని క్రీడల వైపు మళ్లించడానికి జిల్లా వ్యాప్తంగా కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు.
మిషన్ పరివర్తన్ యువతేజం కార్యక్రమంలో భాగంగా బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డివిజన్ స్థాయి కబడ్డీ పోటీలను నల్గొండ డి.ఎస్.పి శివరాం రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కబడ్డీ పోటీలలో భాగంగా ఇటీవల వరకు మండల స్థాయి పోటీలను నిర్వహించామని, ఇందులో నల్గొండ డివిజన్ స్థాయిలో రెండు వందల జట్లు పాల్గొనగా అందులో గెలుపొందిన జట్లకు బుధవారం రోజు డివిజన్ స్థాయిలో పోటీలను నిర్వహిస్తున్నామని, డివిజన్ స్థాయిలో గెలుపొందిన జట్లకు జిల్లా స్థాయిలో పోటీలను నిర్వహిస్తామని తెలిపారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానంతో గంజాయి, డ్రగ్స్, మద్యం వంటి వాటికి యువత అలవాటు పడకుండా చూడడానికి కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. యువకులు అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉంటూ సన్మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. క్రీడలతో దేహదారుఢ్యం పెంపొందుతుందని, స్నేహ సంబంధాలు మెరుగుపడతాయని అన్నారు. క్రీడల వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం పెంపొందుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని యువత క్రీడలను తమ నిత్య జీవితంలో భాగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nalgonda one town C I Emireddy Rajasekhar Reddy, two town C I రాఘవరావు, Shaligouraram C I Kondal Reddy, Nalgonda traffic C I Raju, women police station C I Karunakar, Nalgonda two town S I Nagaraju, one town ఎస్ఐలు శంకర్, సందీప్ రెడ్డి, కనగల్ ఎస్ఐ విష్ణు, పీఈటీలు, పీడీలు గిరిబాబు, బాలరాజు, సత్యనారాయణ, శంభుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Okay, substitution. First time, first half, first time out, Shaligouraram. Point to Shaligouraram. Third raid.
ఇరవై ఒక పాయింట్లు, నాలుగు పాయింట్లు గట్టుప్పల్.
నల్లగొండ ఎన్జీ కాలేజీ గ్రౌండ్స్ నందు నల్లగొండ సబ్ డివిజన్ స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
పదకొండు రెండు శాలిగౌరారం పాయింట్.
జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము మొన్నటి వరకు మండల స్థాయి పోటీలు నిర్వహించాము పోలీస్ శాఖ తరఫున.
పన్నెండు పాయింట్లు శాలిగౌరారం, రెండు పాయింట్లు గట్టుప్పల్.
అదేవిధంగా ఈరోజు, రేపు, ఎల్లుండి వరకు డివిజన్ స్థాయి పోటీలు నిర్వహిస్తున్నాము. తదుపరి ఇందులో గెలిచిన వాళ్ళు కూడా ఫైనల్గా ఫ్రైడే ఆర్ సాటర్డే రోజు కూడా జిల్లా స్థాయి పోటీలు ఎస్పీ గారి నేతృత్వంలో జరగడం జరుగుతుంది. మా డివిజన్లో, నల్గొండ డివిజన్లో మొత్తము దాదాపు రెండు వందల టీంలు, కబడ్డీ టీంలు పద్నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో పార్టిసిపేట్ చేశారు. అందులో గెలుపొందినటువంటి టీంలను, పద్నాలుగు టీంలను ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మిషన్ పరివర్తన యువతేజస్ యువతేజం అని చెప్పి క్యాప్షన్ కింద మేము ప్రజల్లోకి, రూరల్ ఏరియా యూత్లోకి మిషన్ పరివర్తన ప్రోగ్రాం తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో వాళ్ళతోని సత్సంబంధాలు నెలకొల్పి పీపుల్స్ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ పోలీసింగ్, అదేవిధంగా గంజాయి, డ్రగ్స్, అటువంటి మద్యపానం, ఇటువంటి వాటిని కూడా యూత్ అడిక్ట్ కాకుండా చూడడానికి
ఫస్ట్ హాఫ్ సెకండ్ టూ రెండు టైం అవుట్లు కంప్లీట్ చేసుకుంది శాలిగౌరారం. ఫస్ట్ టైం
ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
ఫస్ట్ హాఫ్లో
యూత్ కూడా ఎటువంటి చెడ్డదారుడిలో పోకుండా, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా అందరూ కూడా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫస్ట్ హాఫ్లో రెండు టైం అవుట్స్ శాలిగౌరారం టీం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రెండు అయిపోయినాయి, రెండు అయిపోయినాయి.
ఈ సందర్భంగా ఈరోజు, రేపు జరిగి, రేపు లేదా ఎల్లుండి ఫైనల్ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.